ఒక వర్క్ అనేది తెలియపరచాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఏంటంటే హై క్వాలిటీ కాస్ట్లీ వర్కులు కట్ వర్క్ ఉంటాయి. ఎక్కడ పళ్ళుకి కేవలం పళ్ళుకే వస్తాయి చివర్న ఇలా కట్ వర్క్ అనేది. ఇది ఎలా వచ్చింది ఏంటనేది ఈ వీడియో చూద్దాం. దానికన్నా ముందు ఒక విషయం అనేది తెలియపరచాలనుకుంటున్నాను my dear friends. మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి ప్రతీది క్షుణ్ణంగా నేర్చుకోవాలంటే చివర్లో ఒక వీడియో అనేది ఉంది, ఖచ్చితంగా చూడండి. అసలు ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది, ఒక సింపుల్ వర్క్ మాత్రమే ఇది. నెక్స్ట్ ఎలా కుట్టాము ఏంటి అనేది చాలా చాలా ఈజీగా తెలుసుకుందాం. ఒక సింపుల్ వర్కే, దీంట్లో హెవీ చేయవచ్చు. చూడండి వీడియో.
చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్గా ఈ డిజైన్ని మీరు ఎన్ని విధాలుగా అయినా కుట్టొచ్చు, కానీ నేను ఒక శాంపిల్ అనేది ఒక విధం అనేది వేసి చూపిస్తున్నాను. జస్ట్ ఇలా చక్కగా చూడండి, ఇది ఏదైతే ఉందో ఇలా అవుట్లైన్ అనేది వేసేయాలి. జర్దోసి అనేది ముక్కలు అనేవి ఇలా తీసుకుని కొంచెం కొంచెం చూడండి, ఇలా ఈజీగా అనేది అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి చక్కగా. ఇలా ఇలా వెళ్ళినప్పుడు అటు ఇటు అనేది ఇలా వెళ్ళిపోండి చక్కగా. చూసారా, ఈ జర్దోసి అనేది చక్కగా ఈ ఫ్లవర్ రూపంలో వచ్చేయాలి. ఇప్పుడు వర్క్ అనేది మీకు తెలుస్తుంది. చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి జర్దోసి చుట్టూ. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ అనేది ఈ ఆకు అనేది ఎలా కుట్టాలో జాగ్రత్తగా చూడండి. ఇలా మూడు మూడు అనేవి బీడ్స్ అనేవి తీసుకోండి. ఒకటి రెండు ఇలా మూడు మూడు అనేవి క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది వేసేయండి. ఒకటి రెండు ఇలా క్రాస్ క్రాస్గా వేసేయండి. మూడు మూడు వేసిన తర్వాత చక్కగా ఒకటి రెండు ఇలా చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా మూడు మూడు అనేవి వేయాలి. ఓకేనా? ఈ మూడు మూడు అనేవి వేసిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. చూసారా, ఇలా అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది చూద్దాం. చూ చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా అనేవి చూడండి మూడు మూడుతో లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? చూడండి, చాలా easy work my dear friends. మూడు మూడు బీడ్స్ అనేవి తీసుకుని సైడ్ నుంచి లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిదీ కూడా ఇలా బీడ్స్ అనేవి సైడ్ నుంచి వెళ్ళాలి.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి. ఎందుకంటే my dear friends, ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్కులు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే. ఇది ముంబై హై క్వాలిటీ సూదులు. ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాం my dear friends. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, మేము అందజేస్తాం. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం.
చూడండి, ఇలా త్రీ అనేవి ఇలా తీసుకుని ఇలా సైడ్ నుంచి వెళ్ళాలి. చూడండి, ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయింది కంప్లీట్ అనేది. మళ్ళీ దీన్ని ఏం చేసుకోవాలి, ఇలా వెనక్కి రావాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి ఇక్కడ చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా జర్దోసి అనేది వేసుకోండి. ఇలా చివర్లో ఈ జర్దోసి ముక్కలు అనేవి సేమ్ సైజ్ అనేవి కట్ చేసుకోండి. ఓకేనా? వేసుకున్న తర్వాత సేమ్ అనేది లోడింగ్ అనేది ఇప్పుడు చూస్తారు కానీ ఎలా వచ్చిద్దో వర్క్ అనేది చూడండి. ఇప్పుడు ఇలా ఫైనల్గా అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి వర్క్ అనేది సెంటర్కి ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మధ్యలో ఇలా వేరే కలర్ బీడ్స్ అనేవి ఈజీగా వేసేయండి. ఇలా వేరే కలర్ బీడ్స్ అనేవి. ఓకేనా? ఇప్పుడు ఒక పద్ధతి అనేది మీకు తెలిసింది. నెక్స్ట్ చూద్దాం. చూడండి చాలా సులువు వర్క్ అనమాట. కొంచెం పెద్ద బీడ్స్ అనేవి తీసుకోండి. తీసుకుని చక్కగా ఇలా అనేవి వేసేయండి. ఒక బీడ్స్ అనేవి వేసి చమ్కీ అనేది వేసేయండి. అది ఎలా ఉండిద్దో మీరే చూస్తారు. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా వేసాను. వేసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని కూడా అలాగే ఒక బీడ్స్ అనేది ఒక చమ్కీ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఎలా ఉండిద్దో. పెద్దగా ఉన్న చోట రెండు రెండు బీడ్స్ అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్స్కి ఏం వేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది ఎలా రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా మీరు ఓన్గా క్రియేట్ చేసి చక్కగా ఇలా అనేవి వేసి అక్కడక్కడ అనేవి ఇలా చమ్కీతో స్టోన్స్, ఇది చమ్కీ అనేది బీడ్స్ అనేవి ఇలా పెట్టేయండి. పెంచుకుంటూ వెళ్ళిపోండి చక్కగా. చూసారా, ఇక్కడ ఇక్కడ ఒకటి పెంచుతాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోండి ఎక్కడ పడితే అక్కడ. చూసారు కదా, ఈ గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్యాప్స్లో చక్కగా ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఈ సైడ్ కూడా ఇలాగే ఒక కలర్ జర్దోసి అనేవి తీసుకోండి. ఇలా మీకు ఇష్టం వచ్చినట్లుగా కలర్స్ అనేవి మార్చుకోవచ్చు. రకరకాలుగా కూడా వర్క్ అనేది చేయవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఒక బార్డర్ అనేది కుట్టి చూపిస్తాను అనమాట పూర్తిగా. ఫైనల్గా చూడండి ఈ ఆకు ఎలా తయారవుతుందో. ఈ మధ్యలోకి ఇలా ఈ మధ్యలో అనేది అటు ఇటు అయిపోయిన తర్వాత ఈ మధ్యలోకి చూద్దాం. చూడండి ఇంకో వెరైటీ అనేది ఇలా గోల్డ్ అనేది జర్దోసి తీసుకోండి. అటు ఇటు బీట్స్ అనేవి ఉన్నాయి. ఒకవైపు బీట్స్ ఉన్నాయి, ఒకవైపు పింక్ జర్దోసి ఉంది. ఇలా పేష్ని అనేది వేసేయండి. పేష్ని అంటే ఏంటి, ఒక నైస్గా వర్క్ అనేది ఉంటుందన్నమాట దాంట్లో మధ్యలో. చూసారా, ఆ ముక్కలు అనేవి కట్ చేసుకుని చక్కగా ఇలా వేసేయవచ్చు. ఎలా చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను, ఈ మూడే వేసాను, మూడు ముక్కలే వేసాను, చక్కగా మూడి అనేది వేసేసాను. చూసారు కదా, ఇలా అనేది ఈ ఆకు రావాలి. నెక్స్ట్ చూద్దాం డియర్ ఫ్రెండ్స్, ఇవి హెవీ హెవీ వర్కులు, హెవీ హెవీ శారీలు, హెవీ హెవీ గాగ్రా చోలీలు ఏదైతే వర్క్ ఉంటాయో దానికి చివర ఉంటాయి వర్కులు. చివర కట్ వర్క్ అనేది అఫీషియల్గా ఉంటుంది. ఎలా అఫీషియల్గా ఉంటుందో ఈ శారీలు కూడా అంచులకేస్తారు. ఇది హెవీ హెవీ వర్కులు అనమాట. దగ్గర దగ్గర మీకు ఎనభై వేలు తొంభై వేలు శారీలు ఉంటాయి కదా చూసారా, అలాంటి శారీలకి ఇవి కట్ వర్క్గా ఉంటాయి అన్నమాట. వర్క్ అనేది చివర్లో చివర్లో పళ్ళుకు ఉండిద్ది, పళ్ళుకి చివర్లో ఇలా ఉండిద్ది, ఉండి మళ్ళీ దీంట్లో నుంచి వేలాడుతుంటాయి వర్క్స్ అనేవి. అది విషయం అనేది మీకు చెప్పాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. మీరు ఎక్కడైనా మీరు గమనించండి జాగ్రత్తగా. ఇది high range costly work cut work విషయంలో, అంచు విషయంలో, అంచు అంటే వేలాడే ఏదైతే వర్క్ ఉందో ఆ విషయంలో. ఇప్పుడు చూడండి నేను అనేది ఎలా వేస్తాను కట్ వర్క్ దగ్గర నుంచి చూద్దాం.
చూడండి, చైన్ స్టిచ్ మీద దగ్గర దగ్గర వేయాలి కుట్టు అనేది. దగ్గర దగ్గర వేస్తేనే ఫినిషింగ్ అనమాట, ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఈ ఇంటు కుట్టు అంటారు, అటు అటు కుట్టు ఇటు కుట్టు, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి, అటువైపు ఇటువైపు సేమ్ అనేది ఇలా కట్ వర్క్ అనేది దగ్గరకు వేయండి. గుర్తు గుర్తుపెట్టుకోండి, మీకు ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్ రావాలంటే ఖచ్చితంగా మీరు అటు ఇటు అనేది ఒక్కొక్క కుట్టు అనేది వేయడం మాత్రం మర్చిపోవద్దు. దగ్గరికి వేస్తే చాలా మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎలా వచ్చింది అనేది మీరు చూస్తారు కానీ చూడండి, అటు ఇటు అటు ఇటు అనేది చక్కగా కుట్టుకుంటూ చివరి దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత వర్క్ అనేది ఎలా వస్తుందో మీరు ఫైనల్గా చూద్దాం చూడండి.
డియర్ ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మీరు మగ్గం వర్క్ టైలరింగ్ అనేది బేసిక్ నుంచి పూర్తిగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు చివర వచ్చే వీడియో అనేది చూడండి. అంటే మగ్గం వర్క్లో అనేది ఏంటంటే ప్రతీది కూడా క్షుణ్ణంగా ఉంటుంది. ఎలా అంటే సబ్జెక్ట్ అనేది మీకు బేసిక్ అంటే క్లాసెస్ నుంచి స్టార్ట్ అనేది అవుతుందన్నమాట. ప్రతీది కూడా డౌట్స్ అనేవి ఒక ఫోల్డర్లో ఉంటాయి ప్రతి వీడియోస్ కూడా. దాంతోపాటు మీకు మెజర్మెంట్స్ అనేవి ఏ ఏ సంవత్సరాలు చిన్న పాప మెజర్మెంట్స్ నుంచి ప్రతీది కూడా దాంట్లో ఉంటాయి. దాంతోపాటు ఏంటంటే హై నెక్ మెజర్మెంట్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఉంటాయి. దాంతోపాటు ఏంటంటే కొన్ని ట్రిక్స్ అన్నమాట, ఎవ్వరు చెప్పని ట్రిక్స్ అనేవి కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాము. దాంతోపాటు స్పెషల్ వర్క్స్, ఏదైతే ఇంటర్నేషనల్ వర్క్స్ ప్రతీది కూడా దాంట్లో పొందపరిచాం. ఎలాంటి అంటే మీరు కొన్ని లక్షలు పెట్టినా కూడా ఆ కోర్స్ అనేది కూడా మీరు పొందలేరు. కేవలం కేవలం అతి తక్కువ ధరకి మేము అందజేస్తున్నాం కేవలం maggam work app ద్వారా. ఈ వీడియో చూడండి my dear friends, మీకు పూర్తిగా అర్థమవుతుంది. టైలరింగ్ అనేది ప్రతీది కూడా చేతి పని నుంచి ప్రతీది కూడా నేర్చుకోవచ్చు. చూడండి ఈ వీడియో.
పూర్తి వివరాలు అనేవి తెలిసిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే నేర్చుకునే వాళ్ళ కోసం గొప్ప ఆఫర్ అనమాట. దాంతోపాటు రెండు రకాల కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ డెమో కోర్స్ అనేది ఉంది, అంటే ఫ్రీగా డెమో కోర్స్ అనేది ఒకటి పెట్టామన్నమాట. దాంతోపాటు మా దగ్గర మగ్గం వర్క్ అనేది కోర్స్ తీసుకుని నేర్చుకోవచ్చు, అన్ని వర్కులు కూడా కుట్టేయవచ్చు. అంటే నలభై రోజులు కష్టపడితే మీరు సింపుల్ బ్లౌజులన్నీ కుట్టేస్తారనమాట. మూడు నెలల్లోనే కేవలం మీరు మగ్గం వర్కరే కాకుండా ప్రొఫెషనల్ వర్కర్గా మారిపోవచ్చు. మీకు three D work, net work, zardozi work, ఫరీషా work, అసలు అన్ని సంబంధించిన మగ్గం వర్క్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఒక బ్లౌజ్ చూసినప్పుడు ఒక ఈ బ్లౌజ్ అనేది ఇన్ని గంటలు పడుతుంది, ఇంత ప్రైస్ అనేది తీసుకోవచ్చు, ఇంత రేట్ అనేది తీసుకోవచ్చు, ప్రతి ప్రతి అంచనాలు కూడా మీకు ఈ కోర్సు ద్వారా అనేది మీకు వచ్చేస్తుంది. అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు, అసలు ఆ వర్క్ గురించి ఏమి తెలియని వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. అలాంటి కోర్స్ అనేది మేము రూప రూపొందించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు అనేది అసలు ఆ యాప్ కోర్స్ అనేది ఎక్కడ ఉంది, దాంట్లో రెండు రకాల కోర్సులు అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి మా దగ్గర మీరు కోర్స్ అనేది తీసుకుని అయినా నేర్చుకోవచ్చు, లేదా మీరు ఫ్రీ కోర్స్ డెమో క్లాసెస్ అనేవి కూడా చూడవచ్చు. దాని ద్వారా కూడా మీకు లాభాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. అసలు సూడి సూదికి దారం ఎలా అందించాలి, ఎలా ఎటువైపు తిప్పాలి అనేది కూడా ఆ క్లాసుల్లో చెప్పామన్నమాట. ఈ రెండు క్లాసులు కూడా చెప్పాము. ఆ రెండు క్లాసులు ఎలా చూడాలి ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్తాము. దీని ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్లో ప్రొఫెషనల్ వర్కర్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది పూర్తిగా ముందుకు వెళ్ళవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ కింద ఉన్న నంబర్లకి మీరు కాల్ చేయవచ్చు అనమాట. ఒక ప్రొఫెషనల్ వర్కర్గే కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుందన్నమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నెంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నెంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదంటలేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.